అండ్ రీతు చౌదరి యాక్చువల్గా నిజంగానే అన్హెల్దీ బాండ్స్ మెయింటైన్ చేస్తుంది అంటారా? మీరేమనిపిస్తుంది మీకు?
అది ఇప్పుడు జనాలందరూ కూడా అలాగే అనుకుంటున్నారు, దాంట్లో పెద్ద అయితే ఇదేం లేదు. అండ్ బిగ్ బాస్ అయితే చెప్పడు ఇలాంటివి చేయమని. సో వీళ్ళంతటికి వీళ్ళే అలా అనుకున్న దాంట్లో ఆవిడే అగ్రెసివ్గా అవును నా ఇష్టం నేను చేసుకుంటానని పోతుంది. జనాల్లో నెగిటివిటీ ఉంది నాకు తెలిసి. కానీ ఇక్కడ ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో
డిమాన్ పవన్,
ఆయన ఆ ఎఫెక్ట్ అతని మీద కూడా పడుతుంది. సో వీలైన తొందరగా మేల్కొని దాని నుంచి బయటకు వెళ్తే అతను సేఫ్ అవుతాడు, లేకపోతే దీంట్లో కొట్టుకుపోతాడు.
ఓకే.
మొన్న నాగార్జున గారు అడిగినప్పుడు కూడా ఎవ్వరూ ఆయనకి సపోర్ట్ చేయలే. ఆడియన్స్లో 100% వ్యతిరేకత వచ్చింది. ఆవిడేమో నాగేం నేను ఆడుకుంటాను అంటే ఉన్న నాలుగు మార్నింగ్లో తక్కువ ఒక రోజున వదిలేసి అలా అయిపోతుంది కదా.
అది కరెక్ట్ కాదు కదా, గేమ్ ఆడే స్ట్రాటజీ అది కాదు కదా.
అదే అదే
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సంజన గారు. సంజన గారు మంచి యాక్టర్. సో మధ్యలో ఏవో అలిగేషన్స్ వచ్చినా కానీ she proved నేను ఇది కాదు అని. కానీ ఆవిడ కూడా ఇన్మెచ్యూర్డ్గా ఎందుకు బిహేవ్ చేస్తుంది? Because మొన్న డస్ట్బిన్ ఇష్యూనే చూస్తే అసలు అక్కడ అంత చేయాల్సిన అవసరం లేదు, దివ్య టాస్క్ ఉంది కాబట్టి నేను రెడీ అవుతున్నాను అని చెప్పేసి చెప్పినా కానీ ఆవిడ అంతా ఇది చేసి ఇప్పుడు ఏమైంది, మొన్న నామినేషన్ దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవిడ దగ్గర సంజన గారి గురించి వచ్చేసి నెగిటివ్గా మాట్లాడారు. అండ్ ఎవరితో మాట్లాడిన సుమన్ శెట్టి గారు సంజన గారితో అంత గట్టిగా మాట్లాడారు. ఓ రకంగా చెప్పాలంటే నోటి దురుసు అనుకోవాలా, నోటి దూల అనుకోవాలా, అండ్ ఆవిడ చేసే బిహేవియర్ ఆవిడకే తెలియట్లేదు అనుకోవాలా?
అరోగెన్స్ ఒకటి, అరోగెన్స్ అనేది ఫస్ట్ నుంచి కనబడుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇది ఇప్పుడు చెప్తుంది కదా మీరు, అప్పుడు బాత్రూమ్ ఇష్యూ కూడా ఇది షాంపూ అక్కడ పెట్టకండి అంటే లేదు నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు, నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు అని చెప్పి. సో I'm adamant అనే విషయం ఆవిడ తగ్గేదేలే అనే కోణంలో ఆవిడ వెళ్తుంది. ఏదో ఒకటి అలా చేయకపోతే బిగ్ బాస్ కంట్లో పడవు కదా, ఫుటేజ్ కావాలన్నా లేకపోతే ఏదైనా కానీ చెడ్డ అవ్వాలి కొన్ని కొన్నిసార్లు. బట్ బేసిక్గా మనం అదే అనుకోండి ఇంకా ఈజీ.
ఇక్కడ ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నారు అయితే
ఆవిడ రాసుకుంటుందని నేను అనుకున్నా, ఆవిడ అంతే అనుకుంటున్నాను నేను. ఆవిడ మెంటాలిటీ అది, అరోగెన్స్ బై బిల్ట్ ఇన్ ఆవిడ మెంటాలిటీ ఏమో అనిపిస్తుంది.
ఓకే.
అది అయితే మాత్రం ఇన్నాళ్ళు సర్వైవ్ అవ్వడమే గొప్ప విషయం నా దృష్టిలో. నాకు అసలు ఇవంతటికన్నా నచ్చని విషయం ఏంటంటే ఆవిడ ఒక బిడ్డ తల్లి, 5 నెలలు 6 నెలలు ఆ బిడ్డను వదిలేసి నువ్వు బిగ్ బాస్కి ఎందుకమ్మా, అంతకన్నా ఎక్కువ బిగ్ బాస్ బిడ్డ కన్నా. నాకు అది పాలు తాగాల్సిన వయసులో ఉన్న బేబీని నువ్వు వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే సరే నాకు సంబంధం లేని విషయం అయినా కానీ
చిన్న బేబీ కదా, అంటే వాళ్ళకి ఏమున్నాయో మనకు తెలియదు కదా సార్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు కదా, మనకు తెలీదు.
బట్ బేబీ అయితే ఉందని తెలుసు నాకు.
యాహ్!
బేబీకి తల్లి అయితే అవసరం అనేది ప్రపంచం మొత్తం గుర్తించిన సత్యం. ఎక్కడ ఏ హాస్పిటల్లోకి పోయినా కూడా తల్లిపాలే పట్టండి పిల్లలకి, తల్లిపాలే పట్టండి డబ్బా పాల అని జోకులు కూడా వేసుకునే రోజులు ఉన్నాయి.
అవును.
సో అది మేబీ నెక్స్ట్ సీజన్ కూర్చుండొచ్చు ఆవిడ, కానీ బిగ్ బాసా బిడ్డ అని డిసైడ్ చేసుకోవాల్సినప్పుడు బిగ్ బాస్ అని డిసైడ్ చేసుకుంటే నాకు అది ఎందుకో నచ్చల.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.